ఆరోగ్యంగా ఉండాలంటే గుండె, లివర్తో పాటు శరీరంలోని అన్ని భాగాలు సక్రమంగా పనిచేయాలి. వీటిలో ఒక్క లోపం తలెత్తినా మొత్తం సిస్టం పాడైపోతుంది. అటువంటి ముఖ్యమైన శరీర అవయవాల్లో కిడ్నీ ఒకటి. రక్తంలో చేరుతున్న కల్మషాన్ని ఎప్పటికప్పుడు వడపోసి శుభ్రం చేసేది కిడ్నీలే. ఇవి విరామం లేకుండా పనిచేసి రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయి. అయితే కిడ్నీలో ఏదైనా సమస్య తలెత్తితే ఆ ప్రాసెస్ మొత్తం కుంటుపడుతుంది. ఫలితంగా శరీరంలో మలినాలు పేరుకుపోయి నిపుణులైన వైద్యుల వద్దకు వెళ్లాల్సిందే. ఆ తర్వాత సంబంధిత పరీక్షలు చేయించుకుని అవసరమైన మందులు వాడాలి. మందులతో పాటు కొన్ని ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా కిడ్నీ సమస్యతో బాధపడేవారు నీటి పాలకూర తప్పకుండా తినాలి. శరీరంలోని వివిధ వ్యాధులను నయం చేసే సామర్థ్యం దీని సొంతం. కాబట్టి నీటి పాలకూరను తప్పకుండా ఆహారంలో తీసుకోవాలి. ఆయుర్వేదంలో కూడా నీటి పాలకూరకు విశేషమైన ప్రత్యేకత ఉంది. ఇది కిడ్నీల ఆరోగ్యానికి మాత్రమే కాకుండా శరీరానికి అనేక ప్రయోజనాల్ని అందిస్తుంది. ముఖ్యంగా కంటి వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు, దగ్గు, పైల్స్, మూత్రాశయంలో రాళ్లు, దురద, వివిధ అంటువ్యాధులు, వాపు, బలహీనత, కడుపు సమస్యలు వంటి మొదలైన అన్ని వ్యాధులను తొలగించటంలో నీటి పాలకూర విశేషంగా ఉపయోగపడుతుంది. అందుకే నీటి పాలకూరను ఆరోగ్యానికి అమృతంగా పరిగణిస్తారు. ఇందులో vitamin A, B, C, calcium, magnesium, fibre, anti ఆక్సిడెంట్లు, మైక్రోన్యూట్రియంట్లు వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు తీవ్రమైన వ్యాధులను నివారించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. అందుకే కిడ్నీలో రాళ్ల సమస్య నుంచి బయటపడేందుకు దీనికి మించిన ప్రత్యామ్నాయం లేదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ హెర్బ్ కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది. దీనిని స్టవ్పై కాస్త వేయించి తినవచ్చు. లేదంటే నేరుగా ఈ ఆకులు రసం చేసి తాగొచ్చు. క్రమం తప్పకుండా ఈ ఆకు కూరను తీసుకుంటే కిడ్నీల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.